మనం బ్రతకాలి. ఇప్పుడు మనం బ్రతకటం కోసమే ఈ ప్రార్థనలు, మనం బ్రతకటం కోసమే ఈ మందిరాలు, మనం బ్రతకటం కోసమే ఆయన సన్నిధికి నడవాలి. బ్రతుకుతాం, కానీ శరీరంలో కొంతకాలమే బ్రతుకుతాం. కానీ కొంతకాలంలో శాశ్వతమైన బ్రతుకు మనకు కావాలని ఆయన కనిపెట్టి చూస్తూ ఉన్నాడు. కనుక దేవుని యొక్క బిడ్డలారా, ఆదికాండం నలభై ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని ఒక మాట చదువుకుందాం. దేవునికి వారు
వారు నీవు మమ్మను బ్రతికించితివి,
దేవునికి స్తోత్రం కలుగునుగాక. వారు అంటున్నారు, దేవా నీవు మమ్ములను బ్రతికించితివి,
ఏలిన వారి కటాక్షము.
మా మీద ఉండునుగాక. దేవుని యొక్క బిడ్డలారా, ఇంక చాలే. దేవుని యొక్క బిడ్డలారా, నీవు మమ్మల్ని బ్రతికించితివి. బ్రతకటం అంటే ఈ లోక సంబంధంగా ఏదో ఆస్తులు అంతస్తులు సంపాదించుకొని కారులు విమానాలు లేకపోతే నువ్వు ఏదో ఇవన్నీ సంపాదించుకుంటూ బ్రతికే బ్రతుకు బ్రతుకు కాదు. ఇది శారీరకమైనటువంటి బ్రతుకు, ఇది శాశ్వతమైన బ్రతుకు కాదు, ఇది తాత్కాలికమైన బ్రతుకు. అందుకే దేవుడు ఆయన కనిపెట్టి ఏమంటున్నాడంటే, మీరు బ్రతుకుచున్నారు, బ్రతుకుచున్నారు, సంపాదించుకుంటున్నారు, అన్నీ ఉండి పర్వాలేదు, కానీ శాశ్వతంగా నువ్వు బ్రతుకుతువా? శాశ్వతమైన బ్రతుకు నీకు ఎక్కడుంటుందంటే, నా యొద్దకు వచ్చి నేను ఏర్పాటు చేసుకున్నటువంటి సేవకుల నోట నేను మాట్లాడుతాను గనక నేను మాట్లాడితేనే నువ్వు బ్రతుకుతావు. అందుకని వాళ్ళు అన్నారు, దేవా మమ్మల్ని నువ్వు బ్రతికించావు అంటే దేవుడే బ్రతికించేది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని యొక్క బిడ్డలారా, సామెతల గ్రంథం నాలుగు నాలుగులో కూడా ఒక మాట చదువుకుంటూ మనం త్వర త్వరగా ఎక్కువ రిఫరెన్స్లు ఏమి ఇవ్వను, త్వరగా కొన్ని విషయాలు మీకు తెలియపరుస్తాను. అమ్మా, ఆయన నాకు బోధించుచు నాతో ఇట్ల నేను, నీ హృదయము పట్టుదలతో బాగినండి. ఎవరి మాటలు పట్టుకోవాలి? నా మాటలు పట్టుకొని నా ఆజ్ఞలను గైకొని నీ ఎడల నీవు బ్రతుకుతావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన ఆలోచనలు పట్టుకోవటానికి నువ్వు మందిరానికి రావాలి. ఆయన మాటలను గైకొనటానికే నువ్వు ప్రార్థనలు చేసుకోవాలి. ఆయన మాటలను నువ్వు ఎప్పుడైతే గైకొంటావో అప్పుడు నీ జీవితంలో ఒక బ్రతుకు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని యొక్క బిడ్డలారా, మన కుటుంబాలు బ్రతికించబడాలి, మన కుటుంబాలు ఆశీర్వదించబడాలి. మన కుటుంబంలో అద్భుత కార్యాలంటే ఏమిటి? అద్భుతం అంటే మన ఇంట్లో ఉన్నటువంటి ఈ లోక సంబంధంగా బ్రతుకుతున్నటువంటి వారు చచ్చిన వారితో సమానం. ఇప్పుడు వాళ్ళు వాళ్ళను బ్రతికించుకోవటానికే మన ప్రార్థన. ఇప్పుడు మనం బ్రతికాము, మనం బ్రతికినప్పుడు మన ఇంట్లో ఉన్న వాళ్ళు బ్రతకాలి. మన ఇంట్లో ఉన్న వాళ్ళు బ్రతికినప్పుడు మన ఎదురింటి వారు పక్కింటి వాళ్ళు సావటం నీకు ఇష్టమా?
వాళ్ళు చనిపోయి నరికి నరకానికి పోవటం నీకు ఇష్టమా? ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రార్థనలన్నీ ఆలకిస్తూ దైవ సేవకుల నుంచి మాట్లాడుతున్న ప్రతి ఆలోచనలు, మీరు చేస్తున్న ప్రతి ప్రార్థనలో దేవుడు నాతో ఈ విధంగా ఆ ఘోషాడుతూ ఉన్నది నాకు ఆత్మ ఆలోచనలన్నీ. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ప్రాంతం అంతా రక్షించబడాలి, ఈ ప్రాంత ప్రజలు చచ్చిపోకూడదు, ఈ ప్రాంత ప్రజలు నరకానికి పోకూడదు, ఈ ప్రాంత ప్రజలు బాగుండాలి. ఈ విలసలో ఉన్నటువంటి ప్రతి వారు కూడా దేవునితో సంతోషంగా ఆనందంగా ఉండాలని కోరుకునేవాడే క్రైస్తవుడు. హల్లెలూయా. ఆనందంగా ఉండాలని కోరుకునేవాడు క్రైస్తవుడు. క్రైస్తవుడు అంటే క్రీస్తును కలిగిన వాడు, క్రీస్తు ఆలోచన ఎరిగిన వాడు, క్రీస్తు ఆజ్ఞల ప్రకారం నడుచుకునేవాడు, బ్రతికిన వాడు, బ్రతికించేవాడే క్రైస్తవుడు. హల్లెలూయా. అంతేగాని ఎవరు పడితే వాళ్ళు.